పితా పుత్ర పరిశుద్ధాత్మ నామమున ప్రభునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం దేవునికి ప్రథమ స్థానం ఇవ్వాలి. మత్తయి శుభవార్త ఆరు ముప్పై మూడులో మొదట ఆయన రాజ్యమును నీతిని వెదుకుడు, తరువాత మీకు అన్నీయు సమకూర్చబడును. నిజమే ప్రియులారా, మన పనులన్నీ చూసుకున్న తరువాతే దేవుని కార్యాలు చేయడానికి ఇష్టపడుతుంటాం. కానీ ఇక్కడ మత్తయి శుభవార్తలో చెప్తున్నాడు, మొదటగా మీరు ఆయన రాజ్యాన్ని నీతిని వెతకండి, తరువాత మీకు అన్నీ సమకూర్చబడతాయి. మనం తీసుకునే నిర్ణయాలు మొదట దేవునికి ఇష్టమైనవా లేవని చూడాలి. మన నిర్ణయాలలో దేవుని ఆహ్వానించాలి. మన నిర్ణయాల్లో దేవునికి ప్రథమ స్థానం ఇచ్చినట్లయితే ఆ నిర్ణయాలు విజయవంతమవుతుంటాయి. అందుకే మొదటగా మనం తీసుకునే నిర్ణయాల్లో ఆయనకి ప్రథమ స్థానాన్ని ఇవ్వాలి. ఇక రెండవదిగా చూసినట్లయితే రోజులో మనం దేవునికి ప్రథమ స్థానం ఇవ్వడానికి ఇష్టపడాలి. అందుకే మా మార్కు శుభవార్త ఒకటో అధ్యాయం ముప్పై ఐదో వచనంలో యేసు ప్రభు వేకువజామునే లేచి నిర్జన ప్రదేశమునకు పోయి ఏకాంతంగా ప్రార్థన చేశాను. సో మన రోజులో ప్రథమ స్థానం దేవునికి ఇవ్వాలి. అప్పుడు దేవుడు నిన్ను దీవించడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాడు. ఎందుకనగా విలాప గీతాలు రెండు ఇరవై ఐదులో మనం చూసినట్లయితే తనను నమ్ము వారికి తనను వెదుకు వారికి ప్రభు మేలు చేయును. కాబట్టి ఒక రోజులో మనం ప్రథమ స్థానాన్ని దేవుడికి ఎప్పుడైతే ఇచ్చేమో నీ కార్యాలన్నీ విజయవంతం అవుతాయి. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఆరో వచనంలో మీరు చేసేటి ప్రతి కార్యమును నేను ఆశీర్వదింతును అంటున్నాడు. మొదట ఆయన రాజ్యాన్ని నీతిని వెతకాలి. రెండవదిగా మనం తీసుకునే నిర్ణయాల్లో ఆయన ప్రభువుకి స్థానం ఇవ్వాలి. మూడవదిగా రోజులో ప్రథమ స్థానాన్ని మొదటి భాగాన్ని దేవునికి అంకితం చేసిన భక్తులు అందరూ కూడా వాళ్ళ జీవితంలో గొప్ప విజయవంతమైన జీవితాన్ని జీవించారు. అబ్రహాము వేకువజామునే లేచి ప్రార్థించేవాడు, మోషే వేకువజామునే లేచి ప్రార్థించేవాడు, భక్తులందరూ దావీదు వేకువజామునే ప్రార్థించేవాడు. అందుకే దావీదు అంటాడు, ప్రభువా వేకువనే నన్ను నీ ప్రేమతో నింపుము అంటాడు. కాబట్టి మనం చాలాసార్లు చేసే పొరపాటు ఏంటంటే ఉదయం లేచి లేవగానే దేవునికి స్థానం ఇవ్వము. అందువలన ఆ రోజంతా చికాకుగా కలహాలతోని శోధనలతోని మనస్సు కకలావికలమవుతుంటుంది. మనం అనుకున్నవి సాధించలేకపోతుంటాము. ప్రభు నందు మిక్కిలి ప్రియమైన దేవుని బిడ్డలారా, అంతేకాదు దేవుని యొక్క బిడ్డలుగా మనం ఎప్పుడు ఎల్లప్పుడూ ఆ ప్రభుని అంటిపెట్టుకుంటూ అన్ని కార్యాల్లో ఆయన ముందుంచడానికి ప్రయత్నించాలి. నువ్వు చేసే ఉద్యోగంలో కానీ, నువ్వు చేసే వ్యాపారంలో కానీ, నువ్వు చేసే ప్రతి కార్యాల్లో కానీ దేవునికి ఇవ్వవలసిన స్థానాన్ని దేవునికి ఇవ్వాలి. ప్రథమ ఫలాన్ని దేవునికి ఇవ్వడం నేర్చుకోవాలి. మొదటి ఫలం దేవుడికి ఇచ్చినప్పుడు ఆయన నిన్ను నిరంతరం దీవిస్తూనే ఉంటాడు. ఇశ్రాయేలు ప్రజలు తన తొలిచూలిది ప్రతిదీ కూడా దేవునికి సమర్పించి విజయవంతంగా వాళ్ళ జీవితాల్లో అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు చూసేవారు. ఇక నాలుగవదిగా మనం చూసినట్లయితే మన మాటల్లో, మన సంభాషణలో దేవునికి ముందుంచాలి. చాలాసార్లు మనం మాట్లాడుతుంటాం కానీ మన నోటంటే దేవుని మాటలు రానిము, దేవుని యొక్క వాక్యాన్ని రానిము. లోక విషయాలు మాట్లాడతాం, తెలివైన విషయాలన్నీ మాట్లాడుతుంటాం. లోకంలో జరిగే వింతలు, వినోదాలు ఉదయం లేచిన దగ్గర నుండి సాయంత్రం వరకు ప్రియమైన సోదరులారా మాట్లాడదాం. కానీ దేవుని యొక్క వాక్యాన్ని ఉచ్చరించడానికి కానీ, దేవుని యొక్క మాటలు ఇతరులకు చెప్పడానికి కానీ పెద్దగా మనం ఇంట్రెస్ట్ చూపించం. కాబట్టి దేవునికి ఎప్పుడైతే ప్రథమ స్థానం ఇస్తున్నావో దేవుడు నీ జీవితాన్ని అద్భుత రీతిలో, ఆశ్చర్యకర రీతిలో నడిపిస్తాడు. అందుకే ఈ నాలుగు విషయాలు మనం గుర్తుంచుకోవాలి. మొదట ఆయన రాజ్యమును నీతిని వెతకాలి. రెండవది, మనం తీసుకునే ప్రతి నిర్ణయంలో దేవునికి స్థానం ఇవ్వాలి. మూడవది, రోజులో కొంత సమయం దేవునికి ఇవ్వడానికి ఇష్టపడాలి. నాలుగవది, మన సంపాదనలో కానీ మనకున్న దాంట్లో ప్రథమమైనది ప్రతిదీ దేవునికి సమర్పించాలి. ఐదవది, మనం మాట్లాడే మాటల్లో రోజులో ఎన్నో మాటలు మాట్లాడుతుంటాం. దేవుని గురించి నేను ఎంతవరకు మాట్లాడాను, దేవుని యొక్క వాక్యం గురించి ఎప్పుడు మాట్లాడగలుగుతున్నాను? ఎప్పుడైతే ఎవరి నోరంట ఆయన వాక్యం ఉచ్చరించబడుతుంటాదో, ఆయన నామ సంకీర్తన చేయబడుతుంటాదో వాళ్ళు దేవునికి ఇష్టలుగా మారుతారు. కావున ఇక నుండైనా మన జీవితంలో ప్రథమ స్థానాన్ని దేవుడికి ఇద్దాం. ఆ తరువాత దేవుని యొక్క దీవెనలు అందుకుందాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్.